హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్గా సమ్మర్లోనే మనకి ఎక్కువగా చల్లచల్లగా తాగాలని కానీ ఏమైనా తినాలని కానీ అనిపిస్తుంది. అలాంటప్పుడు నేను చూపించబోయే స్మూతీని అయితే ట్రై చేయండి. ఈ స్మూతి తాగడం వల్ల మనకి పొట్ట చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఒక్క గ్లాస్ తాగితేనే పొట్ట ఫిల్లింగ్ అయిపోయి మనకి ఏమీ ఆకలి అవ్వదు, తాగాలనిపించదు, తినాలనిపించదు అనమాట. అండ్ చాలా ఎనర్జెటిక్ డ్రింక్ అనమాట. అండ్ ఇంకా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు, అలాగే డైట్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటో చూద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఓట్స్ని అయితే కొంచెం వాటర్ పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు దీనికోసం నేనైతే strawberry స్మూతి చేస్తున్నాను కాబట్టి దీనికోసం నేను స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. స్ట్రాబెర్రీస్ని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే స్ట్రాబెర్రీస్ని ఆ బాక్స్ నుంచి తీసేయంగానే డైరెక్ట్గా తినేస్తుంటారు. అలా కాకుండా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎంత డస్ట్ ఉంటుందో మనకి స్ట్రాబెర్రీస్ మీద. ఈ ఫస్ట్ అయితే ఈ స్ట్రాబెర్రీస్ మీద ఉన్న ఈ ఆకుల్ని అయితే తీసేసుకొని వాటర్లో కొంచెం వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తీసేయండి స్ట్రాబెర్రీస్ని. చూసారు కదా వాటర్లో ఎంత డస్ట్ వస్తుందో. అది కాయ మీద ఉన్న అది డస్టే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కానీ చూసారు కదా మనకి కడగకుండా తింటే ఇదంతా కూడా మనకి కడుపులోకి పోతుంది. సో ఒక్కసారి అయితే ఫస్ట్ నీట్గా కడిగేసి కడిగేసుకొని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న స్ట్రాబెర్రీస్ని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే మీకు స్వీట్నెస్ని తగ్గట్టుగా ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోండి, లేకపోతే మీరు హనీ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఈ రెండింటిని అయితే ఫైన్ ప్యూరీ లాగా ఎక్కడ కూడా ముక్కలు అనేవి లేకుండా మెత్తని ప్యూరీలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి అయితే బాగా పండిన ఒక అరటిపండు అయితే వేసుకోండి. ఈ అరటిపండునైతే ఈ విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాక ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న ఓట్స్ని, అలాగే ఒక కప్పు వరకు కాచి చల్లార్చి పెట్టుకున్న చిక్కటి చల్లని పాలు వేసుకోవాలి ఒక కప్పు వరకు. అలాగే ఇందులోకి డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, వాల్నట్ ఈ నాలుగిటిని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట. మీకు ఇది లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే వేసుకోండి. వీటన్నిటిని కూడా ఫ ఫైన్గా బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని దానికి కొంచెం లుకింగ్ వైజ్గా బాగుంటుందని చెప్పేసి నేను సైడ్కి strawberry క్రష్ వేస్తున్నాను. strawberry క్రష్ తోటి ఈ విధంగా గార్నిష్ చేసుకున్నాక మనము మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ స్మూతీని అయితే ఈ గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. నేను ఇందులో ఎక్కడ కూడా ఐస్ క్యూబ్స్ అయితే యూస్ చేయలేదు. మీకు ఇంకా చల్లగా కావాలి అనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే సర్వ్ చేసుకున్నాక పైన కొంచెం టాపింగ్గా వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న స్ట్రాబెర్రీస్ని వేసేసి ఈ విధంగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా హెల్తీ డ్రింక్ ఇది. మనకి ఇందులో స్ట్రాబెర్రీస్, అరటిపండు, అలాగే oats, డ్రై ఫ్రూట్ పౌడర్ ఇవన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి. చాలా ఎనర్జీ డ్రింక్, మీరు తప్పకుండా ట్రై చేయండి. స్ట్రాబెర్రీస్ ఉన్నప్పుడు మీరు స్ట్రాబెర్రీస్ ప్లేస్లో ఏ ఫ్రూట్ అయినా యూస్ చేసుకోవచ్చు ఈ స్మూతీకి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చాలా బాగుంటుంది ఈ స్మూతి అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.